నేను 2 ఇయర్స్ ఎంత కష్టపడినా కానీ నా ఛానల్ అసలు మానిటైజేషన్ కాదు కదా, అసలు వ్యూస్ కూడా వెళ్ళేవి కాదు. అండ్ విత్ ఇన్ 6 డేస్లో నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. సో నేను చేసే మిస్టేక్ అయితే మాత్రం ఎవరూ చేయొద్దు. ముందు 2 ఇయర్స్ కష్టపడినా కానీ మానిటైజేషన్ అవ్వలేంది. విత్ ఇన్ 6 డేస్లో మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ 6 డేస్లో ఎలా మానిటైజేషన్ అయిందని డౌట్ అందరికీ రావచ్చు కదా. సో నేను చెప్తాను. Hello everyone, welcome back to one more vlog. యాక్చువల్గా మీకు తమ్నేల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది, నా ఛానల్ మానిటైజేషన్ అయింది. చాలా కష్టపడ్డాను, 2 ఇయర్స్ చాలా హార్డ్ వర్క్ చేశాను, అయినా ఏం యూజ్ లేక నేను ఇంకా మధ్యలో ఆపేశాను. మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ 6 డేస్లో నా ఛానల్ మానిటైజేషన్ అయింది. సో నేను చేసే మిస్టేక్స్ మాత్రం ఎవరూ చేయొద్దండి. ఇది న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మ్యాటర్లోకి వెళ్ళిపోతే, నేను 2 years back YouTube channel start చేశాను. కానీ రోజు ఒక వీడియో కాదు, కానీ వీక్లీ ఒక 3-4 వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. నేను స్టార్ట్ చేసింది కుకింగ్ ఛానల్. సో ఇంకా వారానికి ఒక 3-4 వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. కానీ నాకు ఎడిటింగ్ రాదు, తమ్నేల్ చేయడం రాదు, కానీ ఏదో వచ్చి రానట్టుగా కొంచెం చిరాకు చిరాకుగా ఉన్నా కానీ అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. 2 ఇయర్స్ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. మధ్య మధ్యలో వ్యూస్ బాగానే పెరిగేవి. ఒక వీడియో అయితే ఆల్మోస్ట్ 55K వెళ్ళింది. సడన్గా ఒక వీడియో 55K వెళ్ళిన తర్వాత, అంటే ఒక వీడియో అని కాదు, బేసికల్గా మనం లైన్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, వీడియోస్ రీచ్ పెరుగుతుంది అనే టైం అప్పుడు మాత్రం ఎప్పుడూ స్కిప్ చేయకూడదు. అంటే మనం వీడియోస్ ఆపకూడదు, వెంట వెంటనే పెడతా ఉండాలి. నాకు రీచ్ ఇలా పెరుగుతుంది అనే టైం అప్పటికి ఏదో ఒక ప్రాబ్లం రావడం, నేను మళ్ళీ వీడియోస్ చేయడం ఆపేయడం జరిగేదనమాట. సో దానివల్ల నాకు ఒక బ్యాక్ స్టెప్ పడింది. ఇంకొక మైనస్ ఏంటంటే మధ్యలో ప్రెగ్నెన్సీ, దానివల్ల అసలు నాకు చేసే ఓపిక ఉండేది కాదు, దానివల్ల మళ్ళీ ఒక మైనస్ పడింది. సో తర్వాత ఆ 2 ఇయర్స్ ఇంకా కష్టపడ్డాను, అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా న్యూగా స్టార్ట్ చేద్దాం, ఇంకా ఫ్రెష్గా మంచి మంచి వీడియోస్ చేద్దాం, మంచి కంటెంట్ ఇద్దామని చెప్పేసి మళ్ళీ నాకు వన్స్ ఒడిశా నుంచి ఛత్తీస్గఢ్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. అందులో ఒక వీడియో 55K వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత ఇంకా ఆపకూడదు, చెయ్యాలి అనుకున్నాను. బట్ ఏదో ఒక సిచ్యువేషన్స్ వస్తూనే ఉంటాయి కదా, సో మళ్ళీ బ్రేక్ వచ్చింది. సో ఇంక ఇలా కాదని చెప్పేసి ఇంక వదిలేసాను, ఇంక నేను చేయలేను అని చెప్పి వదిలేసాను కంప్లీట్గా. ఆ తర్వాత ఇంట్లో ఖాళీగా ఉండలేం కదా, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నేను ఫుడ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఆ వీడియో చేశాను, ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. సో ఫుడ్ బిజినెస్ వీడియో start చేశాను కదా. సో అది ఏవైతే మనం ఆర్డర్స్ వచ్చి ప్రిపేర్ చేస్తున్నామో అదే ఎందుకు వీడియో చేయకూడదని చెప్పేసి మళ్ళీ ఆఫ్టర్ 5 మంత్స్ రీస్టార్ట్ చేశాను ఛానల్ని. సో అప్పుడు నాకు 2 ఇయర్స్ పడ్డ కష్టం ఎంతైతే అసలు వేస్ట్ అయిందో, విత్ ఇన్ 6 డేస్లో ఒక్క వీడియో పెట్టగానే నాకు ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. నేను వీడియో పెట్టాను, విత్ ఇన్ 2 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఆల్రెడీ నాకు 300 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ 2 ఇయర్స్లో ఏదైతే గెయిన్ చేశానో ఆ 300 కూడా ఉన్నారు. కానీ ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నాకు వెంటనే సబ్స్క్రైబర్స్ చాలా స్పీడ్గా పెరిగారు. ఇంకా వీడియో అయితే ఫుల్గా చూడడం వలన ఒక్క విత్ ఇన్ 7 డేస్లో 1 ల్యాక్ వ్యూస్ వెళ్ళి ఆ వీడియో వెంటనే మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో నాకు మానిటైజేషన్కి మెయిల్ వచ్చింది. మానిటైజేషన్ అప్లై చేసుకోమని చెప్పేసి మెయిల్ వచ్చింది. అప్లై చేసుకున్నాను. ఇంకా నా అకౌంట్లో డాలర్స్ రావడం స్టార్ట్ అయిందనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక్క వీడియో అయినా రోజుకొక్కటి అట్లీస్ట్ షార్ట్ అయినా పెడతా ఉండాలి. సో నేనైతే అదే మిస్టేక్ చేశాను. డైలీ నాకు ముందంతా అసలు తెలియకపోయి ఉండే. అంటే షార్ట్స్ పెట్టడానికి అసలు పెట్టొచ్చా లేదా ఆ ఒక వేలో ఉండేదని అనమాట. నాకు అసలు ఏమీ తెలియదు యూట్యూబ్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఏదో ప్రిపేర్ చేసేదాన్ని, ఏదో వీడియో షూట్ చేసేదాన్ని, అప్లోడ్ చేసేదాన్ని, అంతవరకే. సో లాస్ట్కి ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇంక మానిటైజేషన్ స్టార్ట్ అయిందనమాట. మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా రెవెన్యూ రావడం స్టార్ట్ అయిందనమాట. నా అకౌంట్లో డాలర్స్ రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. కానీ పిన్ అప్లై తర్వాత పిన్ అప్లై చేసుకోమని చెప్పి వస్తుంది మనకి. పిన్ కూడా అప్లై చేసా. కాకపోతే ఆల్మోస్ట్ 2 మంత్స్ అయింది, ఇంకా పిన్ రాలే. అది మనకి పోస్టల్లో వస్తుందంట. సో అది రాలేదు. యాక్చువల్గా నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని, కానీ డైలీ అప్లోడ్ చేసేదాన్ని కాదు. వీక్లీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని. అవి మంచిగా రీచ్ ఇలా పెరుగుతుంది అనే టైం అప్పటికి కరెక్ట్గా మళ్ళీ నాకు ఏదో ఒక ప్రాబ్లం రావడం, మధ్యలో బ్రేక్ రావడం. ఇప్పుడు మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే కంటిన్యూస్గా అది అలాగా యూట్యూబ్ రికమెండ్ చేస్తూ ఉంటుంది కదా. సో వ్యూస్ పెరుగుతూ ఉంటాయి. కానీ మనం ఓపిక్గా ఉండాలి. అట్ the same time మనం మంచి అవుట్పుట్ ఇవ్వాలి. వీడియో క్లారిటీ బాగుండాలి, వాయిస్ ఓవర్ బాగుండాలి, అన్నీ మంచిగా తమ్నైల్ అన్నీ బాగుండాలి. సో మనకి యూట్యూబ్ రీచ్ పెంచుతుంది, కానీ టైం పడుతుంది. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగే అన్నీ జరిగిపోవు కదా. సో నేనేం చేశానంటే, నేను చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, నా వీడియో కొంచెం వైరల్ అవుతుంది అనే టైం అప్పుడు మళ్ళీ వీడియోస్ చేయడం ఆపేసేదాన్ని అనమాట. సో ఇదైతే మాత్రం అస్సలు చేయకూడదు. ఇది చాలా పెద్ద మిస్టేక్ నాకు జరిగిందైతే. సో ఒక వీడియో మంచిగా వైరల్ అవుతుంది అనే టైం అప్పుడు మళ్ళీ వీడియోస్ చేయడం ఆపేసేదాన్ని. సో మెల్లమెల్లగా మళ్ళీ డౌన్ అయిపోయేది నాకు. లిటరల్లీ నేను ఫస్ట్ వన్ ఇయర్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ నార్మల్గా ఒక 300 వ్యూస్, 200 వ్యూస్ వెళ్ళేది. తర్వాత మధ్యలో వన్ ఇయర్ ప్రెగ్నెన్సీ రావడంతో బ్రేక్ ఇచ్చేసాను. మళ్ళీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మంచిగా బేబీ ఫుడ్స్ అని అవన్నీ చేయడం స్టార్ట్ చేశాను. మంచిగా వ్యూస్ పెరుగుతూ ఉండేవి, 8K, 10K. ఒక వీడియో అయితే ఆల్మోస్ట్ 55K వరకు వెళ్ళింది. కరెక్ట్గా రీచ్ పెరిగింది అనే టైం అప్పుడు మళ్ళీ మాకు ట్రాన్స్ఫర్ వచ్చేసి మళ్ళీ దాన్ని మధ్యలో ఆపేసాను. మళ్ళీ ఇదొక బిగ్ మైనస్ అనమాట.
సో మళ్ళీ మేము ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేశాను, కానీ వ్యూస్ అంత పెరిగేవి కాదు, రీచ్ ఉండేది కాదనమాట. సో నాకు ఇంకా చిరాకు వచ్చేసింది, చేయడానికి కూడా చిరాకు వచ్చేసింది. ఇంకా ఏం చేస్తాం, ఒక పాపను పెట్టుకొని ఇంకా ఇంట్లో పని చేసుకుని పాపను చూసుకుంటూ నాకంత అంటే నాకు సపోర్ట్ చేయడానికి ఇంట్లో ఎవరు ఉండేవారు కాదనమాట వర్క్ విషయంలో. సో నేను వదిలేసాను అనమాట. ఇంకా ఇంట్లో ఉండి కానీ ఏదో ఒకటి ఎర్నింగ్ పాయింట్ అనేది కావాలి కదా మనకి. ఇంట్లో ఎర్న్ అంటే ఖాళీగా ఉండే కంటే కూడా మన పాకెట్ మనీ కోసమైనా కానీ మనం కష్టపడాలన్న ఫీలింగ్ నాకు ఉంటుంది అనమాట ఎప్పుడు. సో ఏదో ఒకటి చేయాలి అన్నప్పుడు నేను మళ్ళీ ఆలోచించాను. సో నాకు అంటే స్నాక్స్ అవి కానీ పికిల్స్ అవి కానీ మంచిగా చేయడం వచ్చు. సో ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనిపించింది అనమాట. ఇక్కడ తెలుగు వాళ్ళంతా కొంచెం తెలుగు కమ్యూనిటీ ఎక్కువ అనమాట, ఛత్తీస్గఢ్లో తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో నాకు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ కానీ ఇక్కడ తెలుగు వాళ్ళు కానీ కొంచెం అందరికీ కూడా చెప్పాను అనమాట, ఇలా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏమైనా స్నాక్స్ కానీ పికిల్స్ కానీ కావాలి అంటే నాకు చెప్పండి అని చెప్పేసి నేను కొంచెం అందరికీ చెప్పడం స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు మెల్లమెల్లగా ఆర్డర్స్ రావడం స్టార్ట్ అయింది. సో ఆర్డర్స్ చేస్తూ ఉన్నప్పుడు అనిపించింది అనమాట, ఏదైతే నేను ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానో, ఏవైతే స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానో అవే నేను అంటే వీడియోస్ ఎందుకు చేయకూడదు అనిపించింది అనమాట. సో లాస్ట్ నేను ఆల్మోస్ట్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసి 5 మంత్స్ తర్వాత ఒక వీడియో చేశాను అనమాట. మురుకుల వీడియో అని చెప్పేసి ఒకటి చేశాను, మురుకులు ఎలా చేయాలని చెప్పి. ఇంకా ఆ వీడియో చేసిన తర్వాత వన్స్ వీడియో అప్లోడ్ చేసిన 3 డేస్లో నాకు మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పి మెయిల్ వచ్చింది. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 2 ఇయర్స్ ఎంతైతే కష్టపడ్డానో అసలు ఏమీ కష్టపడకుండానే వచ్చింది అన్న హ్యాపీనెస్ చాలా ఎక్కువైందనమాట. కానీ ఒకవైపు నేను బిజినెస్ చేస్తూ వీడియో చేసేదాన్ని అనమాట. అది కూడా కొంచెం అటు బిజినెస్ ఇక్కడ వీడియోస్ కొంచెం కష్టంగానే ఉండేది. కానీ ఎందుకు అనిపించింది, ముందు యూట్యూబ్ ఎలాగో చేస్తూ ఉన్నాను కాబట్టి అప్లోడ్ చేస్తుంటే బాగుండేది అనిపించి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో వీడియో అప్లోడ్ చేసిన వితిన్ 2 డేస్లో నాకు మానిటైజేషన్, ఎందుకంటే వీడియో వితిన్ 5 డేస్లో 1 lakh views వెళ్ళిపోయింది. ఆల్రెడీ నాకు ముందు చేస్తున్నాను కదా వీడియోస్, 1000 అవర్ అంటే 1000 అవర్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. సో 300 సబ్స్క్రైబర్స్, అప్పటికి 300 సబ్స్క్రైబర్స్, 1000 అవర్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. సో దానికి ఇంకా 3000 అవర్స్, ఇంకా 700 సబ్స్క్రైబర్స్ ఉంటే నాకు ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. సో ఏంటి, ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నాకు ఇంకా వెంటనే వితిన్ 2 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, ఇంకా 3000 అవర్స్ కూడా వచ్చేసినాయి అనమాట. సో వెంటనే నాకు ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పి మెయిల్ వచ్చింది.
ఇంకా చూడాలి, ఈ వీడియో వెళ్తూ ఉంది వెళ్తూ ఉంది. ఇంకా దాని తర్వాత ఇంకా 2 days or 5 days మధ్యలో మళ్ళీ మెయిల్ వచ్చిందనమాట, నాకు పిన్కి అప్లై చేసుకోమని చెప్పి. పిన్ అప్లై చేసుకున్నాను. ఇంకా నాకు రెవెన్యూ కూడా స్టార్ట్ అయింది. నాకు నా అకౌంట్లో ఇప్పుడు ఎన్ని డాలర్స్ పడినాయి, ఎంత అమౌంట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే నేను చెప్పడానికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంకా పిన్ 2 మంత్స్ అయింది కానీ ఇంకా పిన్ రాలేదు మా అడ్రస్కి. సో పిన్ వచ్చిన తర్వాత అప్పుడు ఎంత అమౌంట్ పడింది, నేను ఎంత డ్రా చేశానో అన్నీ క్లియర్గా చెప్తాను. కానీ మనకి డ్రా చేయాలంటే మాత్రం మన అకౌంట్లో అట్లీస్ట్ $100 అయ్యి ఉండాలన్నమాట. $100 పడిన తర్వాత వాడు మొత్తం ట్యాక్స్ కట్ చేసుకున్న తర్వాత మన అకౌంట్లో అంటే మన ఇండియన్ కరెన్సీకి షిఫ్ట్ అవుతుంది. సో అప్పుడు మనం తీసుకోవాలన్నమాట. సో వాడు ఫస్ట్ మన అకౌంట్ మనకి రావడము డాలర్స్లో ఆల్రెడీ మనకి వైటీ స్టూడియోలో చూపిస్తుంది, మనకి ఎన్ని డాలర్స్ పడుతుంది, ఏ వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుంది అని చెప్పేసి అన్నీ కూడా మన యూట్యూబ్ వైటీ స్టూడియోలో చూపించేస్తుంది అనమాట. సో మనం ఏ వీడియో పెట్టినా కానీ ఆ వీడియో కిందకి వెళ్ళి చూస్తే అనలిటిక్స్ చూస్తే అందులో క్లియర్గా ఉంటుంది. మెల్లమెల్లగా వీడియోస్ ఇంకా నేను ఏవైతే ఫుడ్ బిజినెస్ చేస్తున్నానో అవే వీడియోస్ చిన్న చిన్నగా తీయడం స్టార్ట్ చేశాను అనమాట. సో మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే వీడియో బాగుండాలి, అందులో మ్యాటర్ బాగుండాలి, క్లారిటీ ఉండాలి, కన్సిస్టెన్సీ అంటే ఎప్పుడు డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తానే ఉండాలి. అట్లీస్ట్ ఒక షార్ట్, రోజుకు ఒక షార్ట్ అయినా అప్లోడ్ చేస్తూ ఉండాలి. సో ఫైనల్గా నాకు ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. Thank you so much. యాక్చువల్గా నాకు సబ్స్క్రైబ్ చేసుకుని, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you, thank you so much అండి. సో ఫైనల్గా నా ఛానల్ మానిటైజేషన్ అయింది. ఇంకా నా అకౌంట్కి ఏంటంటే నా ఛానల్కి రెవెన్యూ రావడం కూడా స్టార్ట్ అయింది. ఇంకా రెవెన్యూ ఎంత వచ్చింది అనేది ఇంకా ఏం పెద్దగా రాలేదు. నాకు పిన్ వచ్చిన తర్వాత $100 అయిన తర్వాత నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మన ఇండియన్ కరెన్సీలోంచి అంటే మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అప్పుడు నాకు ఎంత వచ్చింది అనేది వీడియో చేస్తాను. సో అంతవరకు ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇంకా ముందు ముందు నేను పెట్టే వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీకు ఎలా అనిపించింది, నాకు ఎంత అమౌంట్ వచ్చి ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. Bye bye.